ఏది ఏం జరుగుతుంది క్యాబినెట్ విస్తరణ, దీని గురించి నేను గత 2-3 రోజులుగా వరుసగా వీడియోలు చేస్తూ వస్తున్నా. క్యాబినెట్ విస్తరణ, క్యాబినెట్ విస్తరణ, క్యాబినెట్ విస్తరణ. క్యాబినెట్ విస్తరణ అంటే రేవంత్ రెడ్డి భయపడుతున్నారు. ఇది క్లియర్ కట్ అండి. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు భయపడుతున్నారు. ఎందుకు భయపడుతున్నారు అంటే కూడా దీనిలో సమాధానం ఉంది. ఈ రాష్ట్రానికి సంబంధించిన పోలీసు వ్యవస్థకు సంబంధించి అంటే ఏ ఎమ్మెల్యే ఎవరితో మాట్లాడుతున్నారు, ఏ ఎమ్మెల్సీ ఎవరితో మాట్లాడుతున్నారు, ఏ మినిస్టర్ ఏం చేస్తున్నాడు, కదలికలు నిఘా వర్గాల నుంచి పోలీస్ వ్యవస్థ దగ్గర మొత్తం ఉంటుంది. ఆ కూపీని తీసుకొచ్చి ముఖ్యమంత్రి గారికి చెప్తారు. చెప్తే ఏ ఏ శాఖలో ఏం జరుగుతుందో వాళ్ళు నిఘా పెడతారు. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ చెప్తాను. YRTV ఉంది. నన్ను ఇది మొదట్లో అరెస్టు చేయడానికి వచ్చిన SOT పోలీసులకు సంబంధించి అది 2-3 రోజులుగా ప్రయత్నాలు తీవ్రతరం జరిగినాయి. అంటే కేసు ఎఫ్ఐఆర్ కానప్పటి నుండే జరిగినాయి అనేది నాకు అందిన సమాచారం. ఎందుకంటే సీసీ ఫుటేజ్లో కనబడిన కొంతమంది అనుమానితులు కానీ లేకపోతే నేను చూసిన ప్రాంతాలకు సంబంధించి అంటే ఇట్లా మనం చర్చించుకుంటూ పోతే చాలా వరకు కూడా ముందస్తుగా ప్రణాళికలతోనే జరుగుతుంది అనేది వాస్తవమైన విషయం. సో ముఖ్యమంత్రి గారికి సంబంధించి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే అనిరుద్ రెడ్డి సారథ్యంలో 10 మంది ఎమ్మెల్యేల భేటీ కానీ, దాంతోపాటు నేనే నెంబర్ 2 అన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఇంటి మీద ఈడీ దాడులు కానీ, దాంతోపాటుగా నేనే నెక్స్ట్ ముఖ్యమంత్రి అన్న ఈ రాష్ట్రానికి సంబంధించిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు సంబంధించి కమిషన్ అనే ఆరోపణలు కానీ, దాంతోపాటుగా నెక్స్ట్ నేనే మా అన్న తర్వాత నేనే అన్న సీతక్కకు సంబంధించిన ఇసుక కానీ, దాంతోపాటుగా నేనే పూర్తి స్థాయిలో కూడా రాష్ట్రానికి ఇక ముఖ్యమంత్రి అన్న కోమటిరెడ్డి బ్రదర్స్ విషయంలో కానీ, మంత్రి పదవిని ఆపే విషయంలో కానీ, దాంతోపాటు ఇక జానారెడ్డిని పట్టించుకోవాల్సిన అవసరమే లేదన్న తరుణంలో నేను ఉంటేనే రాజకీయాలు ఉంటాయని తన వర్గానికి ఎమ్మెల్సీ ఇప్పించుకున్న పరిస్థితులు కానీ, దాంతోపాటుగా మంత్రివర్గ విస్తరణకు సంబంధించి చేసే ప్రయత్నంలో భాగంగా తన వర్గానికి ఎమ్మెల్సీలు కానీ మంత్రి పదవి ఇప్పించుకోలేకపోతున్న పరిస్థితుల్లో రేవంత్ రెడ్డిని చూసినప్పుడు కానీ, లేదా ఈ రాష్ట్రానికి వస్తున్న ఇన్ఛార్జీలను చూసినప్పుడు అప్పుడు దీపాదాస్ మున్షి కానీ మీనాక్షి నటరాజన్ విషయంలో కానీ, ఇలా మీరు అన్నింటినీ కూడా కొంత బేరోజు వేసుకున్న తరుణంలో కాస్త అంతా అతలాకుతలం గందరగోళంగా కనబడుతుంది. సో ఇప్పుడు మా కేబినెట్ విస్తరణ జరిగితే నష్టం ఎక్కువ రేవంత్ రెడ్డికి ఉంటుంది, లాభం కూడా రేవంత్ రెడ్డికే ఉంటుంది. లాభం ఉండదు, నష్టమే ఉంటుంది. కేబినెట్ విస్తరణ చేయకపోతే పూర్తి స్థాయిలో కూడా రేవంత్ రెడ్డికి లాభం, కేబినెట్ విస్తరణ చేస్తే తెలంగాణ ప్రాంత ప్రజలకు లాభం. ఇది క్లారిటీ. సో ఇక్కడ జరిగే విషయం ఏంది అనేది ఒకసారి చూద్దాం. ఆలస్యం అమృతం విషయం ఏంది? కొన్ని సందర్భాలలో ఏదైనా పని చేసినప్పుడు మనకు ఆలస్యం చేస్తే కొన్ని సందర్భాలలో అమృత ఫలితాలు వస్తాయి, కొన్ని సందర్భాలలో విషం కూడా వస్తుంది. ఇది మనందరికీ తెలిసిన విషయమే. సో ఇక్కడ జరిగిన పరిస్థితి ఏంది అనేది ఒకసారి చూద్దాం. క్యాబినెట్ విస్తరణ మళ్ళీ పెండింగ్, జూన్ మొదటి వారానికి షిఫ్ట్. ఈ నెలాఖరుకు కార్యవర్గం ఇంకా తేలని ఈక్వేషన్స్, బ్యాలెన్స్ చేసేందుకు ఏఐసిసి సతమతం అవుతున్నాయి. పదవుల విషయంలో ఒకటే కన్ఫ్యూజన్. ఆ